హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి bellyfat గురించి అండి. చాలామంది బాధపడుతున్నారు, బాడీ అంతా తక్కువ ఉంటుంది కానీ పొట్ట ఒకటే ఎక్కువ ఉంటుంది అని, ఇంకా చాలా తక్కువ తింటున్నా కానీ పొట్ట అయితే మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తుందని. సో ఆ పొట్టని ఈజీగా ఒక 10 డేస్లోనే తగ్గాలి అనుకుంటే ఒక 6 పద్ధతులను పాటించాలండి. మనం డైలీ డైలీ అని కాదు, ఒక 10 days ఈ 6 పద్ధతులు మీరు కంప్లీట్గా ఫాలో అయితే మీకు ఖచ్చితంగా పొట్ట అనేది తగ్గడం స్టార్ట్ అవుతుందండి. ఈ bellyfat అనేది ఏంటంటే ఆ ఫ్యాట్ని విజరల్ ఫ్యాట్ అంటారండి. మనం ఈ మిస్టేక్స్ కొన్ని చేయడం వల్ల మన బాడీకి కాదండి, ఆ ఫ్యాట్ మొత్తం బెల్లీలోకి వెళ్ళిపోతుంది. ఆ ఫ్యాట్ వల్ల కేవలం చూడడానికే కాదండి, దానివల్ల చాలా డిసీజెస్ కూడా మన బాడీలో మనకు తెలియకుండా స్టార్ట్ అయిపోతున్నాయి. అవేంటంటే లివర్కి, ఇంకా మన డైజెస్టివ్ సిస్టమ్, కిడ్నీ, ఇవన్నిటికి వచ్చే డిసీజెస్ కేవలం ఆ ఫ్యాట్ వల్లేనండి. సో ఆ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి ఈ 6 పద్ధతుల్లోని మనం చూసేద్దామండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి స్టే హైడ్రేటెడ్ అండి. ఏంటంటే మీరు వాటర్ చాలా ఎక్కువ తాగాలండి. ఈ వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న మెటబాలిజం పవర్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఆ మెటబాలిజం పవర్ అనేది ఇంక్రీజ్ అయితే ఈ ఫ్యాట్ని అది డిక్రీజ్ చేస్తుంది అనమాట, కరిగిస్తుంది. సో మనం వాటర్ తాగితే ఆ మెటబాలిజం పవర్ ఇంక్రీజ్ అయ్యి ఫ్యాట్ని కరిగించే శక్తి పెరుగుతుందన్నమాట. సో మీరు స్టే హైడ్రేటెడ్ అంటే అలా వాటర్ ఎక్కువ తాగుతూనే ఉండాలి. నార్మల్ వాటర్ అని కాదండి, వామ్ వాటర్ తాగితే ఆ ఫ్యాట్ ఉన్న సెల్స్ అన్ని బ్రేక్ డౌన్ చేస్తుంది అనమాట వామ్ వాటర్. ఈజీగా మీరు ఏం తిన్నా డైజెషన్ అనేది త్వరగా అయిపోతుంది. సో దానికోసం ఈ వామ్ వాటర్ అనమాట. ఇంకా సెకండ్ అది వచ్చేసి ఈ షుగర్ అండి. కంప్లీట్గా మీరు ఒక 10 days sugar అనేది అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా మీ bellyfat అనేది తగ్గుతుందండి. ఈ గులాబ్ జామ్ కానీ, జిలేబీ కానీ, ఇంకా పేస్ట్రీ, చాక్లెట్స్ ఇలాంటివన్నీ మనం అనుకుంటాం చిన్నదే కదా తింటున్నాం ఏం కాదని. ఆ షుగర్ వల్ల, మైదా వల్ల అసలు మనకి ఎటువంటి యూజ్ అనేది లేదండి. వచ్చే డిసీజ్ ఏంటంటే ఫ్యాట్, bellyfat. ఇవి తింటే మన బాడీలో మెయిన్ పార్ట్ బెల్లీకి మాత్రమే అది వెళ్ళిపోతుంది. సో ఒక 10 days అనేది మీరు షుగర్ని అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్ని చూస్తారండి బెల్లీ ఫ్యాట్కి. సో షుగర్ ప్లేస్లో ఏం యూజ్ చేయాలి అంటే జాగ్రీ పౌడర్ యూజ్ చేయండి, ఇంకా పటిక యూజ్ చేయండి, ఇంకా ఈ ఖర్జూరం డేట్స్ అంటారు కదా, దాన్ని యూజ్ చేయండి, హనీని యూజ్ చేయండి, మంచి హనీని యూజ్ చేయండి. సో సరిపోతుంది. సో థర్డ్ వన్ వచ్చేసి ప్రోటీన్ ఫుడ్ని మన బ్రేక్ఫాస్ట్లోని లంచ్లోని ఇంక్లూడ్ చేసుకోవాలండి. ఎందుకు ప్రోటీన్ ఫుడ్ అంటే ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనం ఫ్యాట్ లాస్ అవుతామండి. మన పొట్టలో కానీ బాడీలో కానీ ఉన్న కొవ్వును అది కరిగిస్తుంది అనమాట. సో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మన పొట్ట కొంచెం ఫుడ్ తీసుకున్నా అందులో ప్రోటీన్ ఉన్నా మన పొట్ట ఎక్కువ సమయం ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే ఆకలి వేయడం అనే దాన్ని తగ్గిస్తుంది. సో అందుకనే ప్రోటీన్ ఫుడ్ని తీసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే ఇదే ప్రోటీన్ ఫుడ్ని మళ్ళీ నైట్ తీసుకుంటే డైజెషన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా డైజెషన్ అవుతుంది. అందుకనే ప్రోటీన్ ఫుడ్ అనేది బ్రేక్ఫాస్ట్లో కానీ ఇంకా లంచ్లో కానీ తీసుకోవాలి. ప్రోటీన్ ఫుడ్ అంటే పప్పులండి, ఓట్స్, ఇంకా వెజిటేబుల్స్ వల్ల కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇంకా రాజ్మా ఇలాంటివన్నీ తీసుకుంటే చాలా మంచిదండి. పాలు, పెరుగు ఇవన్నీ ప్రోటీన్ ఫుడ్డే. కానీ ఇవి ఎప్పుడంటే బ్రేక్ఫాస్ట్లోనే లంచ్లోనే తీసుకోవాలి. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఈ డీప్ ఫ్రైడ్ ఫుడ్ అండి. బయటన సమోసా కానీ, పునుగులు కానీ, పానీపూరి కానీ ఇవన్నీ ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేస్తారు కదా. సో ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మన బాడీలో ఉన్న మెటబాలిజం అనే సిస్టమ్ స్లో అయిపోతుందండి. సో దానివల్ల ఏమవుతుందంటే మన ఫ్యాట్ని కరిగించే శక్తి అనేది కూడా తగ్గిపోతుంది. సో ఫ్యాట్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. చేసిన ఆయిల్లోనే అలా చేస్తూ చేస్తూ ఉండడం వల్ల పొట్టలోని ఫ్యాట్ బాగా పెరిగిపోతుంది. సో దానివల్ల ఈ ఫుడ్ని అయితే అవాయిడ్ చేయండి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి ఈట్ హోల్ ఫుడ్ అండి. అంటే ఈ మైదా ప్లేస్లో ఏమంటారు, గోధుమ పిండిని యూజ్ చేస్తే చాలా మంచిదండి. ఇంకా హోల్ ఫ్రూట్స్ అనమాట, ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. ఎందుకు మైదా వద్దంటే ఆ మైదా కూడా మన దాంట్లో ఉన్న ఫ్యాట్ పెరగడానికి మెయిన్ కాజ్ అండి మైదా. ఈ గోధుమ పిండిని తీసుకోవడం వల్ల ఫైబర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అందుకనే గోధుమ పిండిని ఒక 10 days try చేసి చూడండి, మైదా కాకుండా మైదా ప్లేస్లో. అండ్ లాస్ట్ వచ్చేసి sixth one, eat before 7 o'clock అండి dinner. Eat dinner before 7 o'clock. ప్రతి ఒక్కరూ చేసే మిస్టేక్ ఏంటంటే 7 తర్వాత తింటారు, వెంటనే పడుకుని పోతారు. నైట్ అనేది మన డైజెస్టివ్ సిస్టమ్ చాలా స్లోగా ఉంటుందండి. సో మనం తింటే దానివల్ల ఏమవుతుందంటే డైజెషన్ స్లోగా అయ్యి ఫ్యాట్ లాగా ఉండిపోతుంది మనం పడుకుని పోవడం వల్ల, అంటే జీర్ణశక్తి అనేది జరగదు. సో డిన్నర్ అనేది 7 లోపే కంప్లీట్ చేసుకోండి. సో ఒకసారి రీక్యాప్ చేసుకుందాం. ఆ 6 థింగ్స్ ఏంటంటే, first of all stay hydrated, మంచిగా వాటర్ తాగండి, వామ్ వాటర్ తాగండి. సెకండ్ వన్ వచ్చేసి షుగర్ని అవాయిడ్ చేయండి. థర్డ్ వన్ వచ్చేసి ప్రోటీన్ని ఇంక్రీజ్ చేసుకోండి బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో. ఫోర్త్ వన్ వచ్చేసి డీప్ ఫ్రైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండిని రీప్లేస్ చేసుకోండి. సిక్స్త్ వన్ వచ్చేసి 7 లోపే డిన్నర్ అనేది కంప్లీట్ చేయండి. మీరు ఇలా ఈ 6 థింగ్స్ ఒక 10 days పాటించండి, ఖచ్చితంగా మీ bellyfat అనేది తగ్గడం మీరు ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. సో ట్రై చేయండి కన్ఫామ్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఎవరైతే ఈ bellyfat వల్ల బాధపడుతూ ఉంటారో వాళ్ళకి అది షేర్ అవుతుంది అనమాట. సో ఒక 10 మందికి కూడా మీరు షేర్ చేయండి ఎవరైతే బాధపడుతూ ఉంటారో bellyfat కోసం. ఖచ్చితంగా bellyfat అయితే రెడ్యూస్ అవుతుందండి. Thank you so much. Bye.